Everyone, welcome to our channel Heman B B Telugu. Bigg Boss season nine fifteenth week Wednesday మార్నింగ్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అండ్ గ్రాండ్ ఫినాలీకి సంబంధించిన ఓటింగ్ అనాలసిస్ చూద్దాము ఈ వీడియోలో. అంతకంటే ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వీక్ మొత్తం మీరు ఎవరికి ఓట్ చేశారు, విన్నర్గా ఎవరిని చూడాలి అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్నటి ఎపిసోడ్లో player of the day Tanuja అవ్వడంతో తనకి ఇంటి నుంచి ఫోటో అయితే వచ్చింది. ఈరోజు ఇమానియల్, డీమాన్ పవన్ ఏవీస్ అయితే ప్లే చేయబోతున్నారు బిగ్ బాస్. ఓటింగ్ అనాలసిస్ చూసుకున్నట్లయితే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్కి వెనస్డే మార్నింగ్కి యూట్యూబ్ పోల్స్ ప్రకారం ఓటింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఫస్ట్ ప్లేస్లో తనూజ ఉంది ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ ఓటింగ్తో. సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు థర్టీ పర్సెంటేజ్ ఓటింగ్తో. అన్అఫిషియల్ వెబ్సైట్ ప్రకారం ఫ్యాన్ బేస్ ఓటింగ్ పోల్స్లో అయితే ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ ఓటింగ్తో ఉంటే తనూజ వచ్చేసి ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఓటింగ్తో అయితే ఉంది. కానీ యూట్యూబ్ పోల్స్లో టాప్లో తనూజ, సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ అయితే ఉన్నాడు. ఇక థర్డ్ ప్లేస్లో ఇమానీలు ఉన్నాడు ఎయిట్ పర్సెంటేజ్ ఓటింగ్. ఫోర్త్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు ఎయిట్ పర్సెంటేజ్ ఓటింగ్. అఫీషియల్లో మాత్రం డిమాన్ పవన్ టాప్ త్రీ ప్లేస్లో ఉన్నట్లయితే అప్డేట్స్ ఉన్నాయి. ఇక ఫిఫ్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు ఎయిట్ పర్సెంటేజ్ ఓటింగ్. ఈ ఓటింగ్ ప్రకారం గ్రాండ్ ఫినాలీ రోజు తనూజ, కళ్యాణ్ ఈ ఇద్దరిలో విన్నర్గా ఉండేది ఎవరు, రన్నర్ అప్ అయ్యేది ఎవరు, సూట్ కేసుతో హౌస్ నుంచి బయటికి ఎవరు రాబోతున్నారు అనేది చూడాల్సి ఉంది.